బిగ్ బాస్ సీజన్ నైన్లో మహిళల మధ్య రోజు రోజుకు గొడవ జరుగుతోంది. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా హౌస్లోకి వెళ్ళిన మాధురి రోజుకొకరితో వాదన పెట్టుకుంటోంది. హౌస్లోకి వచ్చి రాగానే దమ్ము శ్రీజతో పెట్టుకున్న మాధురి ఆ తర్వాత దివ్యతో పెట్టుకుంది. ఇక ఇప్పుడు రీతును టార్గెట్ చేసి హౌస్లో రచ్చరచ్చ చేస్తుంది. ఇక రీసెంట్ ఎపిసోడ్ అయిన ఫార్టీ ఎయిత్ ఎపిసోడ్లో మాధురి రీతు మధ్య రాత్రిళ్ళు గుసగుసలు పెట్టే విషయంగా పెద్దలొల్లే అయింది. నైట్ లైట్స్ ఆఫ్ అయిన తర్వాత బెడ్రూమ్లో ఎవరూ మాట్లాడకండి, మాట్లాడాలనుకుంటే గార్డెన్ ఏరియాలోకి వెళ్ళి మాట్లాడుకోండి అంటూ మాధురి రీతును ఉద్దేశిస్తూ సీరియస్ అయింది. మీ గుసగుసల వల్ల నిద్ర పట్టడం లేదని, ఆరోగ్యాలు పోగొట్టుకోవడానికి హౌస్లోకి రాలేదంటూ ఫైర్ అయింది. మార్నింగ్ కూడా ఎవరైనా గుడ్ మార్నింగ్ సాంగ్ కంటే ముందే లేస్తే సైలెంట్గా ఉండండి, లేదంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, మాకు నిద్ర పట్టక చస్తున్నాం, నైట్ అంతా చాలా డిస్టర్బింగ్గా ఫీల్ అవుతున్నాం అంటూ అరుస్తూ మాట్లాడింది మాధురి. దాంతో హౌస్లో ఉన్న మిగిలిన వారందరూ షాక్ అయ్యారు. ఈ క్రమంలోనే మాధురి మాటలకు రీతు చౌదరి రియాక్ట్ అయింది. ఇదేమన్నా బిగ్ బాస్ రూలా అంటూ రీతు కౌంటర్ వేసింది. దాంతో మాధురి మరింతగా రెచ్చిపోయింది. రీతుపై గట్టి గట్టిగా అరుస్తూ పెద్ద సీన్నే క్రియేట్ చేసింది. దీంతో రీతు కూడా మాధురి మాటకు గట్టిగానే సమాధానమిస్తూ గొడవను మరింత పెద్ద చేసింది. ఓ దశలో ఏ ఎక్కువ మాట్లాడుకుంటూ రీతుపై మాధురి మరింతగా ఫైర్ అయింది. ఆ మాటలకు రీతుకు కాలింది. ఏయికి అంటే పడడానికి ఎవరూ లేరు ఇక్కడ, నా ఇష్టం, నేను నవ్వుకుంటాను, మాట్లాడతానని సీరియస్గా చెప్పింది మాధురికి. ఇలా వీరిద్దరి మధ్య హౌస్లో చిన్నపాటి కాదు కాదు పెద్దపాటి వార్ నడిచింది.